మీ అందరికీ ఒక మాట అండి, మీకు మీ కుటుంబ సభ్యులకి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ భోగి, సంక్రాంతి, కనుమ పండగని ఘనంగా మీ కుటుంబ సభ్యులతో కలిపి సంతోషకరంగా జరుపుకోవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నానండి. మీరందరూ బాగుండాలి, మీతో పాటు నేను కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటా ఉన్నాను. మరొకసారి మీ కుటుంబ సభ్యులతో కలిసి భోగి, సంక్రాంతి, కనుమ పండుగని ఆనందకరంగా, సంతోషకరంగా జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉన్న కల్తీ మందును తాగి ఆరోగ్యం పాడు చేసుకోకండి. రేట్లు పెంచం పెంచమని చెప్పేశారు, రేట్లు పెంచేశారు. పండగ కదా అని చెప్పి సరువు తీసుకుని రేట్లు పెంచేశారు. ఏది పడితే అది తాగేయొద్దండి. తాగేసి రోడ్ల మీద స్పీడ్గా వెళ్ళొద్దు, జాగ్రత్తగా ఉండండి. ఈ పండగని మీ కుటుంబ సభ్యులతో కలిపి సంతోషకరంగా జరుపుకోండి. ఇలాంటి పండగలు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నానండి. మరి ఉంటానండి.